మిత్ర బంధువులకు, సోదరులకు welcome, స్వాగతము to Doctor J Reddy education channel. This is the Telugu series part thirteen. Telugu సిరీస్లో ఈ దినము మనము హిస్టారిక్ డిస్ట్రిక్ట్స్, ఓల్డ్ డిస్ట్రిక్ట్, పాత జిల్లాలు అంటే అవిభాజిత జిల్లాలు, వాటిని గురించి తెలుసుకుంటున్నాము. దీనివల్ల మీకు historical anecdotes, broader bird's view పై క్లారిటీ వస్తుంది. ఈ థర్టీన్ టాపిక్లో మనము sorry Kadapa district or Kadapa district formation, దాన్ని ఎలా ఫామ్ చేశారు, ఎలా సమకూర్చారనే టాపిక్ పై చా చక్కగా క్లారిటీ మీకు వచ్చేటట్టు చెప్తాను. ఈ తెలుగు సిరీస్ అన్ని నేను South Asia maps J Reddy education ఛానల్లో పెట్టాను. అందులో మీరు ప్లేలిస్ట్ తెలుగు సిరీస్ అని వెళ్తే అక్కడ మీకు దొరుకుతుంది. దాదాపు నైన్ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి. Most of them are in English language. ఈ తెలుగు సిరీస్ తెలుగు ప్రజలకు లబ్ధిగా ఉంటుందని ఆశిస్తూ నేను దీన్ని నా యొక్క four decades of extensive passion and Indology and human ecology global సిస్టంతో మీతో పంచుకోవాలనే అభిప్రాయంతో ప్రారంభం చేశాను. ఫస్ట్ ఈ డిస్ట్రిక్ట్ గురించి ఎలా ఫార్మేషన్ జరిగింది, కడప డిస్ట్రిక్ట్ గురించి మాట్లాడుకుందాము. అందులో ఇక్కడ మీకు సేమ్ డిస్ట్రిక్ట్ ఫార్మేషను చారిత్ర క్రమాన్ని ఇక్కడ చూపించాను. అంటే కాలక్రమం అంటారు, chronological formation, almost eighteen hundred to nineteen fifty three or so. From eight ఆ డిస్ట్రిక్ట్ ఎలా మెటమార్ఫసిస్ జరిగింది, రూపాంతీకరణ జరిగిందని క్లారిటీ కాలమాన ప్రకారం ఇక్కడ చూపించాను. దానిపై కొంచెం మాట్లాడతాను తర్వాత. దాదాపు నేను ఈ ఓల్డ్ హిస్టారికల్ మ్యాప్నే వాడుతున్నాను. ఈ ఇంగ్లీషులో ఈ మ్యాప్ ఉంది, ముత్తై మ్యాప్ ఆక్స్ఫర్డ్ అట్లాస్ పైన. ఇది మీరు గుర్తుపెట్టుకుంటే మీకు ఈ డిస్ట్రిక్ట్ చాలా సంవత్సరాలు, దశాబ్దాల పాటు ఉండేది. అది స్క్వేర్ లాగా ఉంటుంది, ఇది కడప డిస్ట్రిక్ట్ లాగా. మీరు ఇక్కడ ఈస్టర్న్, ఇది వెలుకొండ ప్రాంతము. This is Badvel, Chitvelu, Siddhavatam, Rajampet, Kodumur ఈ ప్రాంతంలో ఉంటాయి. పినాకిని బేసిన్లో ఎక్కువగా ప్రొద్దుటూరు, కడప బేసిను అండ్ కమలాపురము, ముద్దనూరు ఉంటాయి. అండ్ ఎర్రమల ప్రాంతానికి దగ్గరలో జమ్మలమడుగు ఉంటుంది. And Pulivendula sub basin, Lakkireddy Palle and Rayachoti basin here. ఇది దాదాపు స్టాండర్డ్ డిస్ట్రిక్ట్గా మీరు తీసుకోవచ్చు.
ఈ డిస్ట్రిక్ట్ ఎలా రూపాంతరం చెందింది, ఈ షేప్కి ఎలా వచ్చిందని ఈ యొక్క వీడియోలో మీకు క్లారిటీ వస్తుంది. Battle of Plassey, battle of Buxar తర్వాత వారెన్ హేస్టింగ్ బ్రిటిష్ గవర్నర్గా జనరల్గా ఉన్నప్పుడు మద్రాస్, అప్పుడు అది బాంబే వరుసగా దాన్ని బెంగాల్ ప్రెసిడెన్సీ అనేవారు. Seventeen seventy three eighty three eighty five వరకు ఉన్నారు. అప్పుడు అహల్యాబాయి హోల్కరు, నానా ఫడ్నవీస్, మహాజీ సింధియా అని త్రిమూర్తులు మరాఠా వీరులు ఆ టైంలో ఉన్నారు. అప్పుడు ఒక జియోగ్రాఫర్ను ఏర్పాటు చేసుకున్నారు, జేమ్స్ రన్నెల్ అని. ఆయన ఫార్టీ నుంచి థర్టీ వరకు దాదాపు నైంటీ ఇయర్స్ జీవించారు. Seventeen eighty three Warren Hastings టైంలో ఆయన systematization of the geographical knowledge in India అని మ్యాపులు తయారు చేయడం ప్రారంభించారు. తర్వాత జిల్లాలు, జిల్లాల పైన, తర్వాత పొలిటికల్ డివిజన్స్, వాటిపైన ప్రెసిడెన్సీస్, స్టేట్స్ అనేటి ఫార్మేషన్ జరిగింది. అది నేను వేరే దాంట్లో చక్కగా వివరించాను, చూడొచ్చు. ఈ తెలుగు సిరీస్లో ఇది ఫస్ట్ ఆల్రెడీ నేను ఎయిట్ నైన్ వరకు పెట్టినట్టున్నాను. ఈ సిరీస్ నెక్స్ట్ కంటిన్యూయేషన్ సీక్వెల్ పెడుతున్నాను. మనం ఇప్పుడు థర్టీన్లో Rayalaseema old Kadapa district formation, Kadapa జిల్లా ఏర్పాటు గురించి తెలుసుకుంటున్నాము. ఇంతకుముందు kurnool జిల్లాని ఎలా ఏర్పాటు చేశామో చెప్పాను. అందులో historical broader old districts Rayalaseema ceded దత్తమండలంలో ఎలా ఏర్పాటు జరిగాయని కూడా వివరించాను. ఎయిటీన్ హండ్రెడ్లో సెసెషన్ ట్రీటీ నైజాం అలీ ఖాన్ ఆయన బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ ప్రాంతాన్ని ఇచ్చివేశారు. Remember, all the district borders you are looking there may not be exactly there. There are some variations. I have simplified for brevity and clarity. మీకు బ్రాడ్ అండర్స్టాండింగ్ జరగాలని ఇలా చేశాను. ఇది తెలుసుకుంటే దాదాపు మీకు క్లారిటీ వస్తుంది. థామస్ మన్రో వారు దాన్ని సీడెడ్ డిస్ట్రిక్ట్ అనేవారు. సీడెడ్ అంటే ఇచ్చేసాడు ఆయన Nizam Ali Khan East India Company బహదూర్కు. Eighteen ఓ eight eighteen హండ్రెడ్లో ట్రీటీ జరిగింది కదా, తర్వాత ఎయిటీన్ ఓ ఎయిట్లో ఆ సీడెడ్ డిస్ట్రిక్ట్ను థామస్ మన్రో తర్వాత రెండు ప్రాంతాలుగా చేశారు, రెండు డిస్ట్రిక్ట్గా. వెస్టర్న్ ప్రాంతం బళ్ళారి డిస్ట్రిక్ట్ అనేవాళ్ళు, ఈస్టర్న్ ప్రాంతం కడప డిస్ట్రిక్ట్ అనేవాళ్ళు. చాలా పెద్ద డిస్ట్రిక్ట్ రెండు. అప్పుడు ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ kurnool ఉండేది. A Pashtun Nawab, Shia Nawab was ruling there. ఆయన ఎయిటీన్ థర్టీ నైన్ ప్రాంతంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎదురు తిరిగారు. ఆయన ఓడించి దా ప్రాంతాన్ని వాళ్ళు తీసేసుకున్నారు, అనెక్సేషన్ జరిగిపోయింది. ఇది ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ బనగానపల్లి అట్లానే ఉండేది. Princely state of Sandur in Ballari area చూపించాను ఇక్కడ.
అది థర్టీ నైన్ ఆ ప్రాంతంలో జరిగినప్పుడు ఏం జరిగిందంటే kurnool జిల్లాను Formation చేశారు. సిపాయి మీటిని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగిన తర్వాత వెరీ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. Eighteen hundred secession, eighteen oh eight, almost within ten years Kadapa district formation, two districts. తర్వాత సిపాయి మీటింగ్ తర్వాత Kurnool district formation, excuse me, అది దాని బేసిస్ ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ అది annexed district area of the Kurnool form అయింది. కడప జిల్లా నుంచి ఈస్టర్న్ పార్ట్ మార్కాప్, ఎర్రగొండపాలెము, మార్కాపురము, కంభము, గిద్దలూరు, బేస్తవారిపేట దాన్ని అండ్ కోయలకుంట్ల, ఆళ్ళగడ్డ ప్రాంతాన్ని కర్నూలుకు ఇచ్చివేశారు. అది kurnool district. ఆ డిస్ట్రిక్ట్ అలాగే చాలా సంవత్సరాలు ఉంది. అంటే almost the district Kurnool survived from fifty eight to nineteen fifty three before it gained Yemmiganur, Aluru, Adoni. That's different aspect. అంటే దాదాపు కడప డిస్ట్రిక్ట్ ఈ రూపాంతరం జరిగిందనమాట. అది జరిగినప్పుడు కడప డిస్ట్రిక్ట్లో ఏ ప్రాంతం ఉన్నాయంటే దాదాపు ఇప్పుడు కడప డిస్ట్రిక్ట్లో ఉండే ప్రాంతాలు అంటే nine two until two thousand twenty ఆ ప్రాంతంలో ఉండే ప్రాంతాలు, తాలూకాలని ఉన్నాయి. సదరన్ పార్ట్లో ఏ ప్రాంతాలు ఉన్నాయంటే దీన్ని గుర్రంకొండ ప్రాంతం అనేవారు. అంటే అది ఏంటి Thamballapalle, the Rayalaseema plateau region అంటారు దీన్ని. ఇది rayalaseema పెనెప్లైన్ అంటారు. రెండు కలిపి rayalaseema అప్లెన్స్ అంటారు. గుర్రంకొండ ప్రాంతము అంటే వాయల్పాడు, గుర్రంకొండ, తంబలపల్లి ఆ ప్రాంతంలో ఉన్నాయి. పుంగనూరు ఉండేది. పలమనేరు, కుప్పము లేదు, చిత్తూరు కూడా లేదు, చంద్రగిరి అఫ్ కోర్స్ ఇది ఉంది. కాళహస్తి ఆ ప్రాంతంలో ఆ ప్రాంతం కూడా లేవనుకుంటున్నాను. నైన్టీన్ లెవెన్ టెన్లో కదిరి ప్రాంతంని అనంతపూర్ డిస్టిక్కు ఇచ్చేసింది కడప. అంటే అంతకుముందు ఎయిటీన్ ఎయిటీ టూలో అనంతపురం డిస్టిక్ట్ Formation జరిగింది, మోస్ట్లీ ఫ్రమ్ బళ్ళారి డిస్టిక్ నుంచి. అంటే అప్పుడు బళ్ళారి, kurnool కన్సాలిడేట్ అయ్యాయి. బళ్ళారి నుంచి ఎక్కువగా అనంతపురం డిస్టిక్ట్ Formation అయింది. Formation ఎయిటీ టూలో జరిగిన తర్వాత దాదాపు థర్టీ ప్లస్ ఇయర్స్ తర్వాత కడప డిస్టిక్ట్ కదిరి ప్రాంతం ఇచ్చివేసింది. ఇంకా అప్పుడు దాదాపు ఫ్యూ మంత్స్ ఈ ప్రాంతం ఉంచుకుంది. నైన్టీన్ లెవెన్లో చిత్తూరు డిస్టిక్ట్ Formation జరిగింది. అప్పుడు చిత్తూరు డిస్టిక్ట్లో చంద్రగిరి, గుర్రంకొండ, వాయల్పాడు, పుంగనూరు ఈ ప్రాంతము కడప డిస్టిక్ట్ ఇచ్చివేసింది. నార్త్ ఆర్కాట్ ప్రాంతము కుప్పము, పలమనేరు, బంగారుపాలెము, చిత్తూరు అండ్ కాళహస్తి ఆ ప్రాంతాన్ని ఇచ్చేసి చిత్తూరు డిస్టిక్ట్ Formation జరిగింది. అది ఇప్పుడు ప్ర అప్రస్తుతం మనకి, ఎందుకంటే మనం దీన్నే మాట్లాడుతున్నాం కాబట్టి. అంటే దాదాపు అప్పుడే నైన్టీన్ టెన్ లెవెన్ ప్రాంతంలో కడప డిస్ట్రిక్ట్ కన్సాలిడేషన్ జరిగిపోయింది. దాదాపు ఒక దశాబ్దం శతాబ్దం పాటు, అంటే until twenty twenty also it remain the same form. తర్వాత రీసెంట్గా దాన్ని Kadapa district southern part, Rajampet district or Annamayya district ఏర్పాటు చేశారు. ఎందుకు ఏర్పాటు జరగడంలో వెలికొండ ప్రాంతం ఇక్కడ ఉంది, అది పాయంఘాటు నెల్లూరు సీమ, ఇది గంగాసాగరము, చెంగల్పట్టు ఆర్కాట్ డిస్టిక్ట్, చిన్నపట్నం మద్రాసు, ఇది బారామహల్ సేలం ఏరియా, మైసూర్ వాడయారి ప్రిన్స్లీ స్టేట్. ఇక్కడ నేను ఈ ఇయర్స్ కూడా ఇచ్చాను. Eighteen hundred ceded district, eighteen o eight Ballari Kadapa district, nineteen టెన్లో secession of Kadapa Kadiri, nineteen next year తర్వాత secession of southern portion to Chittoor జిల్లా, అండ్ here secession సిపాయి మీటింగ్ తర్వాత kurnool జిల్లాకి ఇచ్చి వేయడం. సేమ్ దాన్ని ఇక్కడ మీకు ఇక్కడ పొందుపరిచాను. సో ఈ క్లారిటీ మీకు వెరీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ సేమ్ దాన్ని నేను డైలేట్ చేస్తున్నాను, అంతకంటే ఏం లేదు. కడప డిస్ట్రిక్ట్ ఇంతకు ముందు ఇస్లామిక్ సామ్రాజ్యవాదం నుంచి యూరోపియన్ సామ్రాజ్యవాదం చేతిలోకి వెళ్ళిపోయింది. టిపు సుల్తాను నైజామ్స్ పరిపాలించి నుంచి బ్రిటానీ అంటే యూరోపియన్ సామ్రాజ్యవాదం చేతికి వెళ్ళిపోయింది. ఎయిటీన్ హండ్రెడ్లో ట్రీటీ ఆఫ్ సెసెషన్ జరిగింది. నిజాం అలీ ఖాన్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్కు సీడెడ్ ఏరియాను దత్తమండలాన్ని ఇచ్చేశారు. Eighteen hundred to seven seven years ఒకటే డిస్ట్రిక్ట్ ఉండేది, సీడెడ్ అనేవాళ్ళు. థామస్ మన్రో గవర్న డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉన్నారు. ఎయిటీన్ ఓ ఎయిట్లో రెండు జిల్లాలు Formation అయ్యాయి, ceded west that is Ballari west, Kadapa east ప్రాంతము. తర్వాత ఫిఫ్టీ ఎయిట్ సిపాయి మీటింగ్ తర్వాత కోయలకుంట్ల, మార్కాపురము, కంబము, గిద్దలూరు ఈస్ట్ నల్లమల ప్రాంతాన్ని ఇచ్చేశారు. అండ్ తర్వాత ఎయిటీ టూలో అనంతపురం డిస్ట్రిక్ట్ Formation జరిగింది, మోస్ట్లీ బళ్ళారి నుంచే. అప్పుడు కడప ఏమి ఇవ్వలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత నైన్టీన్ టెన్లో కదిరి ప్రాంతాన్ని ఇచ్చేసింది. Almost next year Chittoor district చాలా ప్రాంతాలు ఇచ్చేసింది, southern part. Historic Gurramkonda area అంటే తంబళ్ళపల్లి, మదనపల్లి, అది Rayalaseema upland region, plateau region, Vayalpadu, Punganur and Chandragiri ఇచ్చేసింది అనమాట. The remain core remain ఏం జరిగిందంటే బద్వేలు, చిట్వేలు, సిద్ధవటము, కమలాపురము, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ముద్దనూరు, రాయచోటి ఆ ప్రాంతం అలాగే ఉండిపోయాయి అన్నమాట.
దీన్ని మనం ఎలా చూస్తామో ఈ మ్యాప్ చూస్తే మీకు ఇక్కడ ఇంగ్లీష్లో చూపిస్తాను, చాలా క్లారిటీ వస్తుంది. అంటే ఇది కోర్ మ్యాప్ అన్నమాట. ఇప్పుడు చాలా సంవత్సరాలు ఉండేది, ఫిఫ్టీ త్రీ నుంచి దాదాపు నైన్టీన్ లెవెన్ నుంచి ట్వంటీ ట్వంటీ వరకు, అంటే దాదాపు more than hundred years it survived as a district. ఇది కోర్ అనుకోవచ్చు అనమాట. దాన్ని ఈ గుర్తు పెట్టుకోండి, Badvel, Siddhavatam and Rajampet, Kodumur and Rayachoti and Lakkireddipalli and Pulivendula, Kamalapuram, Proddatur, Jammalamadugu. ఇంతకు ముందు నైన్టీన్ టెన్లో కదిరి ప్రాంతాన్ని కడప డిస్టిక్ట్ అనంతపూర్కు ఇచ్చివేసింది. ఇక్కడ కదిరి చూడొచ్చు మీరు అనమాట. ఇది మైసూర్ ప్రిన్స్లీ స్టేట్. ఒక సంవత్సరం తర్వాత నైన్టీన్ లెవెన్లో చిత్తూరు జిల్లాకు కడప జిల్లా ఈ ప్రాంతాలను ఇచ్చివేసింది. దాన్ని లేటర్ తంబల్లపల్లి, మదనపల్లి, వాయల్పాడు, చంద్రగిరి, చినగొట్టిగల్లు, చంద్రగిరి ఈ ప్రాంతము, పుంగనూరు ఈ ప్రాంతం అని ఇచ్చేసింది. చిత్తూరు డిస్టిక్కు ఆర్కాట్ ప్రాంతము, పలమనేరు, కుప్పము, బంగారుపాలెము, చిత్తూరు, పుత్తూరు, నగరి, సత్యవేడు ఇచ్చారు. తర్వాత కాళహస్తి రీజన్ ఇదంతా ఇచ్చారు. అది ఇప్పుడు అప్రస్తుతం. ఈ ప్రాంతాన్ని కడప నైన్టీన్ లెవెన్లో చిత్తూరుకి ఇచ్చివేసింది. అంతకుముందే సిపాయి మీటింగ్ తర్వాత ఒక సంవత్సరం తర్వాత kurnool డిస్టిక్ను ఎన్లార్జ్ చేసినప్పుడు కడప డిస్టిక్ట్ ఈ ప్రాంతాన్ని ఇచ్చివేసింది. అది ఏ ప్రాంతం అంటే ఇది నల్లమల ప్రాంతము, ఇది వెలిగొండ మౌంటైన్స్ అన్నమాట. ఇది ఎర్రగొండపాలెం, మార్కాపురము, ఖమ్మము, బేస్తవారిపేట, గిద్దలు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫార్మేషన్ చేసిన తర్వాత kurnool డిస్టిక్ట్ ఈ ప్రాంతాన్ని ఒంగోలు డిస్టిక్ట్స్, దాని తర్వాత ప్రకాశం అని పేరు పెట్టారు, ఆ ప్రాంతం ఇచ్చేసింది. అది కూడా ఇప్పుడు మనం పెద్దగా చర్చించుకోము. మీరు ఇక్కడ క్లారిటీగా ఇది చూడొచ్చు. చాలా సంవత్సరాలు కడప డిస్టిక్ట్ ఇలాగే ఉన్నది. ఇది గ్రేటర్ విశాల rayalaseema ప్రాంతము, ఇది మైసూరు ప్రాంతం, వాడయారు ప్రాంతం. ఇది పోస్ట్ రాడ్క్లిఫ్ మ్యాప్ చూస్తే ఇక్కడ మీకు క్లారిటీ వస్తుంది. ఇది స్క్వేర్ ప్రాంతంలో ఇది Kadapa district, Gadapa district. Gadapa అని ఎందుకంటారంటే చాలా మంది తిరుమల వెంకన్న స్వామికి వెళ్లే ముందు అక్కడ దేవాలయంలో పూజ చేసి వెళ్తారు. రాజర్షులు కృష్ణదేవరాయలు వారు ఫిఫ్టీన్ థర్టీలో మరణించారు. పది ట్రిప్స్ వేశారు దేవేరులతో రాణులతో కాలినడకన కడపకు వెళ్ళి అక్కడ ప్రార్థన చే అక్కడ పూజలు చేసి తరువాత శేషాచలం పాలకొండ ప్రాంతంలో తిరుమల తిరుపతికి కాలినడకన వెళ్ళేవారు. అందుకే దాన్ని గడప అంటారు. అంటే gateway door to Sri Venkateswara Swamy temple. అటువంటి దాన్ని ఒక పథకం ప్రకారము ఆ మిడిల్ ఈస్టర్న్ నేమ్స్ శామెలు అటువంటి దాన్ని కొందరు అతికించడం ప్రారంభించారు. దీన్ని దేశ ప్రేమికులు గమనించాలి. దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని చాలా చక్కగా పాలకులకు చెప్పి పాత పేరు వచ్చేటట్లు చేయాలి. ఈవెన్ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కూడా ఈ పనులు చేయలేదు. వాళ్ళు దాదాపు హిస్టారికల్ జియోగ్రాఫికల్ నేమ్సే ఉంచారు వాళ్ళు పరిపాలన చేసేటప్పుడు. మరి ఏలియనేటెడ్ రూరల్ ఓట్ల కోసము ఒక పథకం ప్రకారం చేస్తున్నారని మిత్రులు గుర్తుపెట్టుకో. అంటే this is the historical the old Radcliffe Line district దాదాపు సేమ్. ఇక్కడ ఎమ్మిగనూరు, ఆదోరు ప్రాంతం ఇంకా బళ్ళారిలోనే ఉన్నాయి. ఇది old two districts Ballari and Kadapa. ఇక్కడ బాగా చూడొచ్చు. ఈ ఏరియా ఈ area that have gone to Chittoor, this has gone to Anantapur. ఇక్కడ కదిరి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ గిద్దలూరు, మార్కాపురం ఏరియా ఇక్కడ ఉంటాయి. నేను ఆంగ్లంలో వీటిని చాలా చక్కగా విశదీకరించాను, మీరు చూడవచ్చు. అందులో rayalaseema ప్లేలిస్ట్లో చూడండి, ఇక్కడ ట్వంటీ ఎయిట్ చూపిస్తున్నాను. అండ్ తర్వాత ఇంకా ఎక్కువ కూడా పెట్టాను. ఇది దాదాపు ఫిఫ్టీ వన్ దాకా పెట్టున్నాను. అన్ని ఆంగ్లంలో ఉంటాయి. చాలా చక్కగా ఆర్టికులేట్ చేశాను. మీరు చాలా దానివల్ల లబ్ధి పొందవచ్చు. అలాగే తెలంగాణలో దాదాపు ముప్పై పైన తెలంగాణ సిరీస్ కూడా పెట్టాను. దాదాపు తొమ్మిది వందల వీడియోలు పెట్టాను. ఉత్సాహికులు దానివల్ల లబ్ధి పొందవచ్చు. నెక్స్ట్ ప్రజెంటేషన్లో పద్నాలుగో ప్రజెంటేషన్ తెలుగు సిరీస్లో మనము హిస్టారిక్ బళ్ళారి డిస్ట్రిక్ట్ ఎలా Formation జరిగింది, అది ఎలా పునర్వ్యవస్థీకరణకు లోనయింది, మెటమార్ఫసిస్ ఎలా జరిగింది, రూపాంతరం ఎలా జరిగింది, చాలా ముఖ్యం. బళ్ళారి డిస్ట్రిక్ట్ అంటే చాలా చారిత్రాత్మక district, is a bilingual district. The dual Vijayanagara emperors ruled, lived and they left their last remains there. Western part Canarese Kannada మాట్లాడతారు, ఈస్టర్న్ పార్ట్ తెలుగు మాట్లాడేవాళ్ళు. ఫస్ట్ సాలువ రాజులు, సంగమరాజులు, సాలువ రాజులు, తులువ రాజులు అంతా అక్కడ పరిపాలించారు. విజయనగరం అక్కడ ఉంది. ఆ యొక్క విశిష్టకరమైన జిల్లాను గురించి నెక్స్ట్ మనం తెలుసు. ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని, దానివల్ల మీరు లబ్ధి పొందారని, సోదర బంధువులు దీనిపైన మీ కామెంట్స్, ఎనీ క్రిటిసిజం కూడా కామెంట్ రూపంలో పంపుతారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భవదీయుడు doctor J Reddy, Joggari Thirupathi Reddy education channel.